ఫ్రెండ్స్, రీసెంట్గా 40 అడుగుల వర్క్ కలిగిన ఒక హౌస్కి mesh work చేస్తాము. ఈ mesh work చేయడానికి మనకి ఎంత టైం పడుతుంది, ఎంత ఖర్చు అవుతుంది, ఏ మెటీరియల్ పడుతున్నాయి, మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఈ హౌస్ పొడవు వచ్చేసి 40 అడుగులు పొడవు ఉంది. పిట్టగోడ నుంచి కిందికి mesh work హైట్ వచ్చేసి 32 ఇంచులు తీసుకున్నాము. 30 ఇంచుల నుంచి 36 ఇంచుల వరకు కూడా మనం తీసుకోవచ్చు. బిల్డింగ్ హైట్ని బట్టి mesh work చేసుకోవచ్చు. గ్రౌండ్ ఫ్లోర్ 30 ఇంచుల నుంచి 36 ఇంచులు తీసుకోవచ్చు. నెక్స్ట్ ఫ్లోర్ వేసుకుంటే 30 ఇంచులు హైట్ సరిపోతుంది. ఫ్రెండ్స్, ఈ mesh work చేస్తున్నప్పుడు మనం తప్పనిసరి కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. లేదంటే 10 ఇయర్స్ లోపలనే క్రాక్స్ వస్తాయి. 10 ఇయర్స్ కాకుండా ఇంకా ముందుగానే కూడా వచ్చేస్తూ ఉంటాయి. మనం 1 ఇయర్లో కూడా క్రాక్స్ అయితే రావడమే జరుగుతుంది. అవి ఎందుకు వస్తాయి, ఇవి ఎంతకాలం లైఫ్ ఉంటుంది అనేది చూద్దాము. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ ఐరన్ వచ్చేసి 2 ఇయర్స్ అయితే అవుతుంది స్లాబ్ వేసి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇక్కడ విరిగిపోవడమే జరుగుతుంది. ఐరన్ రాడ్స్ చూడొచ్చు, రాడ్కి రాడ్కి మధ్యలో చాలా గ్యాప్స్ అయితే వచ్చాయి. అయితే మనం హోల్స్ వేసి ఐరన్ రాడ్స్ అయితే బెండ్ చేసి mesh work అయితే చేసాము. అయితే మనకి ఈ mesh work లైఫ్ వచ్చేసి 15 ఇయర్స్ నుంచి 20 ఇయర్స్ లోపు వరకు మాత్రమే ఉంటాయి. అంతకన్నా ముందుకు కూడా మనకి పగుళ్ళు వచ్చి మెస్లు అయితే పాడవటం అయితే జరుగుతుంది. ఈ వర్షానికి తడిసినప్పుడు వాటర్ ఈ ఐరన్లోకి వెళ్ళిందంటే త్వరగా క్రాక్స్ వచ్చి పగుళ్ళు వస్తాయి. తర్వాత ఈ mesh work చేస్తున్నప్పుడు మాల పట్టించేటప్పుడు రేషియో కూడా mesh పట్టించే రేషియో వచ్చేసి 1:2 రేషియోలో మనం పట్టించుకోవాల్సి వస్తుంది. తర్వాత plastering కూడా 1:4 plastering అయితే చేయవలసి వస్తుంది. పైన టాప్లో ఎడ్జ్ కోణం అయితే ఇస్తాము, ఎడ్జ్ పట్టి ఇస్తాము. సెంటర్లో స్లాబ్ ఐరన్ ఇక్కడ బెంచ్ చేస్తున్నాం కదా, ఇక్కడ కూడా ఒక పట్టి ఇస్తాము. ఇవన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా చూడొచ్చు. డే బై డే వర్క్ అయితే మీకు చూపిస్తున్నాను. డే 1 వచ్చేసి మొత్తంగా మనం పరాంజా కడతాము. ఈ రాడ్స్ బెండ్ చేసే ముందు టోటల్గా పరాంజా కట్టిన తర్వాత నెక్స్ట్ డే ఐరన్ రాడ్స్ అన్ని కూడా బెండ్ చేస్తాము.
1 ఇంచు మందం ప్లాస్టింగ్ పట్టే విధంగా ఈ ఐరన్ బార్స్ అయితే లోపలికి బెండ్ చేస్తాము. వీటికి యూజ్ చేసే ఐరన్ వచ్చేసి 8 mm అండ్ 6 mm రెండు రాడ్స్ కూడా యూజ్ చేస్తాము. అడ్డము 6 mm యూజ్ చేస్తాము. నిలుపు రాడ్స్ వచ్చేసి 8 mm యూజ్ చేస్తాము. ప్రతి కాన్కి కాన్కి మధ్యలో గ్యాప్ వచ్చేసి 6 ఇంచెస్ లేదా 7 ఇంచెస్ వరకు కూడా మనం తీసుకోవచ్చు. మరి ఐరన్ ఎక్కువగా యూజ్ చేయకూడదు. ఫ్రెండ్స్, రీసెంట్గా ఒక 15 ఇయర్స్ అయిన ఒక హౌస్కి రిపేర్ వర్క్ చేస్తాము. mesh అయితే టోటల్గా పాడైపోయింది. లోపల మనం ఇక్కడ ఐరన్ కడుతున్నాం కదా, ఈ ఐరన్ కూడా టోటల్గా తుప్పు పెట్టేసి మొత్తం ఇవన్నీ కూడా మనం తొలగించిన తర్వాత రిపేర్ వర్క్ అయితే చేసాము. అయితే మనకి mesh work లేకుండా వర్క్ చేపించుకోవడం అయితేనే మంచిది. వీలైనంత వరకు పెట్టుగోడ కట్టి పెట్టుగోడకి పట్టి కట్టి కింది పాటం ఎడ్జ్ పట్టి కడితే సరిపోతుంది. ఈ విధంగా mesh work చేస్తే కనుక బడ్జెట్ అయితే ఎక్కువ అవుతుంది. మెయిన్గా వర్కర్స్కి ఎక్కువ ఖర్చు అవుతుంది మెటల్ కంటే. తర్వాత ఇవి ఎక్కువ కాలం లైఫ్ అయితే ఉండలేదు. mesh work వచ్చేసి మనం ఏ విధంగా చేసినా కానీ 15 ఇయర్స్ లోపలనే క్రాక్స్ వస్తున్నాయి. డే 1 వర్క్ వచ్చేసి టోటల్గా పరంజా కడతాము. నెక్స్ట్ డే అయితే వీటికి ఐరన్ రాడ్స్ బెండ్ చేస్తున్నాము. ఇక్కడ చూడొచ్చు, 8 mm and 6 mm rods bend చేస్తున్నాము. ఈ 40 అడుగుల వారికి 6 mm 9 నుంచి 10 రాడ్స్ వరకు పడుతున్నాయి. 8 mm 5 రాడ్స్ వరకు పడుతున్నాయి. మధ్యలో గ్యాప్స్ వస్తాయి కదా, గ్యాప్స్కి మనం ఐరన్ రాడ్స్ కడతాం కాబట్టి ఒక 5 8 mm రాడ్స్ వరకు పడుతున్నాయి. 6 mm వచ్చేసి 9 రాడ్లు అయితే పడుతున్నాయి. టోటల్గా మెటల్కి ఎంత ఖర్చు అవుతుంది, మేస్త్రికి ఎంత ఖర్చు అవుతుంది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మెయిన్గా మనకి మెటల్కి అయితే తక్కువ ఖర్చు అవుతుంది, వర్కర్స్కి ఎక్కువ ఖర్చు అవుతుంది. రెండవ రోజు వర్క్ ఐరన్ కడతాము. హైట్ అయితే 32 ఇంచులు తీసుకున్నాము. ఇక్కడ మీరు చూస్తున్న ఈ స్లాబ్ నుంచి 32 ఇంచులు హైట్ కింది తీసుకున్నాము. మూడవ రోజు వరకు డే 2 మొత్తం ఐరన్ కడతాము. నెక్స్ట్ డే వీటికి మాల్ పట్టిస్తాము. 1:2 రేషియోలో మాల్ పట్టిస్తాము. ఈ విధంగా రేషియోలో మాల్ పట్టిస్తే త్వరగా క్రాక్స్ రాకుండా ఐరన్ నుంచి తుప్పు పట్టకుండా కాపాడుకోవచ్చు. ఈ 40 అడుగుల బార్ కలిగిన ఈ mesh work ఈ విధంగా మాల్ పట్టించాలంటే సుమారుగా 4 నుంచి 5 బస్తాల వరకు సిమెంట్ పడుతుంది.
కింది ఎడ్జ్ కోణం ఖచ్చితంగా రావాలంటే కిందన లైన్ డోస్ పట్టుకుని ఈ మెస్కి మాల్ పట్టించిన రోజే లెవెల్ చేసుకోవాల్సి వస్తుంది. ఈ విధంగా లెవెల్ చేస్తే మనకి కింద ఎడ్జ్ కోణం, బాటమ్ ఎడ్జ్ కోణం ఖచ్చితంగా వస్తుంది. నెక్స్ట్ 1 డే గ్యాప్ ఇచ్చి బ్రిక్ వాల్ అండ్ మెస్కి టోటల్గా ప్లాస్టింగ్ చేస్తాము. ఈ ప్లాస్టింగ్ రేషియో వచ్చేసి 1:2:4 రేషియోలో. అవుట్ సైడ్లో మనం ప్లాస్టింగ్ ఏ విధమైన వర్క్ చేసినా కానీ 1:4 రేషియోలో మాల్ మిక్స్ చేసి ప్లాస్టింగ్ వర్క్ చేసుకుంటే మనకి లైఫ్ అయితే ఉంటుంది.
ఉంటాయి.
ప్లాస్టింగ్ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత కంపల్సరీ ఈ వర్క్ అయితే మనం చేయాలి. టాప్లో బొద్దు కట్టాము, 2 ఇంచెస్ వెడల్పులో బొద్దు కట్టాము. నెక్స్ట్ మనం ఐరన్ రాడ్స్ బెండ్ చేస్తాం కదా స్లాబ్ నుంచి, ఆ స్లాబ్ నుంచి బెండ్ చేసిన ఏరియాలో 6 ఇంచెస్ ఇంకొక బొద్దు అయితే కట్టాలి. ఈ రెండు కూడా మనకి చాలా ముఖ్యము మెస్ వర్క్లో, లైఫ్ని ఇస్తాయి ఇవి వేయటం వల్ల. మెయిన్గా మనకి తడవనవ్వు మెస్ వర్క్ని ఈ రెండు బొద్దులు కట్టడంతో. తర్వాత ఐరన్ కూడా మనం బెండ్ చేస్తూ ఉంటాం కదా స్లాబ్ నుంచి, అవి కూడా మనకి 1 ఇంచు ఆల్రెడీ మనం ప్లాస్టింగ్ చేస్తాము, ఇంకొక 1 ఇంచు ఈ బొద్దు కడతంతో ఇంకా స్ట్రాంగ్ అయితే అవుతుంది. ఇంకా మనం మెస్ వర్క్కి లైఫ్ అయితే పెంచుకోవచ్చు. ఈ 40 అడుగుల బార్ కలిగిన మెస్ వర్క్ చేయడానికి 10 బస్తాల వరకు సిమెంట్ పడుతుంది. 10 బస్తాలకి 3000 రూపాయలు ఖర్చు అవుతుంది. ఇంకా ఐరన్ వచ్చేసి 6 mm 10 బార్స్ వరకు పడుతున్నాయి, 8 mm 5 బార్స్ వరకు పడుతున్నాయి. టోటల్గా ఐరన్కి మెస్ రోల్కి ఒక 3000 రూపీస్ ఖర్చు అవుతుంది. ఇంకా సిమెంట్కి వచ్చేసి 3000 ఖర్చు అవుతుంది. టోటల్గా 6000 రూపీస్ వరకు ఖర్చు అవుతుంది. వర్కర్స్కి వచ్చేసి 35,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. టోటల్గా 40 నుంచి 45,000 రూపాయల వరకు వన్ సైడ్ మెస్ వర్క్ చేయడానికి ఖర్చు అవుతుంది. 40 అడుగుల బార్ కలిగిన ఒక హౌస్కి మెస్ వర్క్ చేయాలంటే 30 ఇంచులు కిందికి డౌన్ తీసుకుని 40 అడుగుల పొడవు కలిగిన మెస్ వర్క్ చేయాలంటే సుమారుగా 40 నుంచి 45,000 రూపాయల వరకు ఖర్చు అవుతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.